Sangareddy జిల్లా zaheerabad ప్రాంతంలో పరిశ్రమలు వస్తే ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని ఆశపడ్డారు ఈ ప్రాంత వాసులు. National investment and manufacturing zones విస్తరణ పనులు మొన్నటి వరకు ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కు అన్నట్టుండేది. ఈ మధ్యకాలంలో కొంత హడావిడి ప్రారంభం కావడంతో స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
జాతీయ స్థాయిలో గుర్తింపు పొందుతున్న zaheerabad ప్రాంతంలోని జాతీయ పెట్టుబడులు ఉత్పాదక మండలి ప్రాజెక్టు పరిధిలో భూసేకరణ ప్రక్రియ వేగవంతమైంది. 2012లో దాదాపు 31,000 కోట్ల పెట్టుబడులు, 3 లక్షల మందికి ఉపాధి కల్పించే లక్ష్యంతో యూపీఏ ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ ప్రాజెక్టు కోసం మొత్తం 12,635 ఎకరాల భూమిని సేకరించాలని భావించారు. ప్రభుత్వం 5 ఏళ్ల క్రితం మొదటి విడతలో భాగంగా 3,500 ఎకరాలు సేకరించింది. అందులో మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యమివ్వడంతో పాటు 2 పరిశ్రమలకు స్థలాన్ని కేటాయించారు. ఇంతకాలం నెమ్మదిగా సాగిన భూసేకరణ ప్రక్రియ కొన్ని రోజులుగా ఊపందుకుంది.
ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 ఏళ్ల వరకు కూడా దీనికి ఎక్కడ వేసిన కూడా అక్కడనే ఉండిపోయింది. దీన్ని ఏమీ డెవలప్మెంట్ చేయలేదు. ఏదో మా నామమాత్రంగా బైపాస్ రోడ్డు స్టార్ట్ చేస్తున్నాము, తూతు మంత్రంగా స్టార్ట్ అయింది. మళ్ళీ ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఇప్పుడు మన దామోదర్ సాబు కృషితోటి ఇది తొందరగా తొందర తొందర స్టార్ట్, తొందర తొందర వర్క్ కూడా కంప్లీట్ అవుతున్నది. దీని నుంచి తొందరగా ఫ్యాక్టరీలు వస్తాయి, మన ప్రజలకు ఉద్యోగం, మన నిరుద్యోగులకు ఉద్యోగం దొరుకుతుంది.
13,000 ఎకరాల లోపల 32,000 కోట్ల పెట్టుబడులు ఇప్పటికే ప్రారంభమైనాయి. అది వచ్చినట్లయితే సుమారుగా 3 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ ప్రాంతం లోపల ఎంతో మంది నిరుద్యోగులు ఐటీఐ చేసి, డిప్లొమాలు చేసి, ఇంజనీరింగ్ చేసి ఇక్కడ ఎక్కడెక్కడో పోయి బతకడానికి పోతున్నారు. కాబట్టి జాబ్ల కొరము బెంగళూరు లాంటి పెద్ద పట్టణాలకు మా ప్రాంతానికే మా వాళ్ళు కాకుండా బయటికి వెళ్ళి మా ప్రాంతానికి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది ఫ్యూచర్ లోపల.
సంగారెడ్డి జిల్లాలోని zaheerabad నియోజకవర్గం ఝరాసంగం, న్యాల్కల్ మండలాల్లోని 17 గ్రామాల పరిధిలో నిమ్స్ ప్రాజెక్టు విస్తరించనున్నారు. నిమ్స్ భూముల ప్రక్రియను కొలిక్కి తేవాలనే ఉద్దేశంతో zaheerabad ప్రత్యేక కార్యాలయాన్ని ఏర్పాటు చేసి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ను నియమించింది ప్రభుత్వం. భూసేకరణలో భాగంగా 2018లో మొదటి విడత కింద 3,500 ఎకరాలు సేకరించారు. భూములు ఇవ్వడానికి సంసిద్ధత తెలుపుతూ వచ్చే రైతులు, పరిహారం చెక్కులు తీసుకునేందుకు వచ్చే వారితో zaheerabadలోని నిమ్స్ కార్యాలయం 4-5 రోజులుగా బిజీగా మారింది.
మేడం గీతారెడ్డి గారి కృషితో zaheerabad ప్రాంతానికి నిమ్స్ అనేది ఇక్కడికి తీసుకుని వచ్చినారు. కాకపోతే దాని తర్వాత తెలంగాణ అలాగైపోయిన తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వము దాన్ని మొత్తానికి నిర్లక్ష్యం చేసి అది పెండింగ్ లో 10 సంవత్సరాల నుంచి పెట్టినారు. కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సారథ్యంలో వచ్చినది. దానికి ఇప్పుడు కంప్లీట్ చేయబోతున్నారు. 3 లక్షల ఉద్యోగాలు దొరుకుతాయని దీనికి అంచనా కట్టినారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నిమ్జ్ అనేది రైతులు కూడా ముంగట్టుకొస్తున్నారు. ఏదైతే 4 లైన్స్ రోడ్ ఉందో అది కూడా వేగవంతంగా జరుగుతుంది. భూసేకరణ కూడా వేగవంతంగా జరుగుతుంది. జనాలు కూడా ఆశలు ఉన్నారు. నిమ్జ్ డెవలప్ అయితే ఇక్కడ ఉన్నటువంటి zaheerabad ప్రాంతం అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి చాలా మంది యువత కూడా ఎదురు చూస్తున్నారు.
నిమ్జ్లో రోడ్ల నిర్మాణం పనులు కొనసాగుతున్నాయి. మొదటి విడతలో సేకరించిన ఎల్గోయి, బర్దీపూర్, చీలపల్లి గ్రామాల పరిధిలో హుందాయ్ పరిశ్రమకు 109 ఎకరాలు, వెమ్ టెక్నాలజీ పరిశ్రమకు 511 ఎకరాలు కేటాయించారు. ఇంకా భూసేకరణ చేసేందుకు అధికారులు సమాయత్తమవుతున్నారు.